సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, పోసాని కృష్ణమురళి గారు రీసెంట్గా అరెస్ట్ అయ్యారు. అయితే దానికి సంబంధించిన ఒక రిమాండ్ రిపోర్ట్ మనకు బయటకు వచ్చింది సార్. ఆ రిమాండ్ రిపోర్ట్లో కొన్ని సంచలన విషయాలు ఉన్నాయని చెప్పేసి మొత్తం కూడా కథనాలు ప్రచారం అవుతున్నాయి. అంటే పోసాని Sajjala నిరికించేశాడు, అంటే ఈయన ఎటువంటి కామెంట్స్ చేయడానికి పర్మిషన్ Sajjala నే ఇచ్చాడు, ఆ వీడియోలన్నింటినీ కూడా ఎక్కువగా సోషల్ మీడియాలో దాన్ని తీసుకుపోవడంలో Sajjala పాత్రే ఉంది అని చెప్పేసి ఆ రిమాండ్ రిపోర్ట్లో ఉన్నట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి సార్. ఈ విధంగా మరి Sajjala కి ఏమన్నా ఈ రిమాండ్ రిపోర్ట్ వలన ఇప్పుడేమన్నా అంటే ప్రభావం చూపించే అవకాశం ఉందా Sajjala పైన? మరి దీని గురించి మీరేం చెప్తారు?
అంటే స్క్రిప్ట్ వచ్చేది మేము చదివేవాళ్ళం, మాకే సంబంధం లేదు చెప్పాడని చెప్పి చెప్తున్నారు. చెప్పు ఉండొచ్చు కూడా.
ఓకే.
ఆయన అండర్టేకింగ్ కూడా రాసిస్తాడు కావాలంటే, ఎవరు పోసాని. ఎందుకంటే ఆయన సరెండర్ మూడ్లో ఉన్నాడు. సరెండర్ మూడ్లో ఉన్నటువంటి వాటి మీదకి అంటే జగన్మోహన్ రెడ్డి గారు వారి సతీమణికి ఫోన్ చేయటం, అలాగే పొన్నవోలు సుధాకర్ రెడ్డి వచ్చి ఈ కేసుకు సంబంధించి ఆర్గ్యుమెంట్ వినిపించటం, ఇవి కూడా బహుశా పోసానికి ఇంటర్నల్గా ఇష్టం ఉండుండకపోవచ్చు. ఇవి అనివార్యంగా జరిగిపోయినటువంటి వ్యవహారాలుగా భావిస్తూ ఉండుంటాడు ఆయన. ఎందుకు ఇష్టం లేదంటే వీళ్ళు రావటం వలన స్టిల్ ఇప్పటికీ తన రిలేషన్ కొనసాగుతుంది అని బయట ప్రపంచం అనుకునేటువంటి ప్రమాదం ఉంది. ఆయన ఆల్రెడీ తెల్లజెండా ఎగరేశాడు. నేను రాజకీయాల్లో లేను, రాజకీయాలకి నాకు ఏ సంబంధం లేదు, నన్ను దయచేసి రాజకీయ దృష్టితో చూడొద్దు అని చెప్పి కోరుతూ నన్ను తిరిగి సినిమా రంగంలోకి తీసుకోండి అన్న పద్ధతిలో ఆయన ఆ మధ్య ఓ ప్రెస్ మీట్ పెట్టాడు. ఆ ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత దాదాపు 6 నెలల తర్వాత జరిగినటువంటి దాడిది, ఏది ఈ అరెస్టు, ఈ వ్యవహారం అంతా.
ఓకే.
అందుకని ఆయన మూడు సరెండర్ మూడ్లో ఉన్నాడు. ఆయన ఏదో పద్ధతిలో బయటపడాలి ఈ కేసుల్లో నుంచి అనుకుంటున్నాడు. కానీ ఇక్కడ పీటీ వారెంట్లు ఇష్యూ అవుతాయి. ఈ పీటీ వారెంట్లు అన్నీ వచ్చిన తర్వాత ఆయన వాటి అన్నిట్లోనూ బెయిల్ పొంది బయటకు రావాల్సి ఉంటుంది. అందుకని అంత ఈజీ వ్యవహారంగా కనిపించట్లేదు. ఇక ఆయన ఏదైనా చెప్పుండొచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు ఇలా చెప్పకపోతే కుదరదన్నారు అందుకని చెప్పాను అని కూడా చెప్పించవచ్చు. ఆయనతో పెద్ద కష్టమేం కాదు. పోలీస్ ఇంట్రాగేషన్లో రకరకాల పద్ధతుల్లో వాళ్ళు అంటే ఒక విచిత్రమైన వాతావరణంలోకి వెళ్ళిపోతారు పోలీస్ స్టేషన్లోకి వెళ్ళగానే సైకలాజికల్గా. దీనిలో నుంచి ఎలా బయటపడాలి అనేటువంటిదే మోటోగా నిలబడుతుంది ఆ టైంలో.
ఓకే.
నిలబడినప్పుడు వీళ్ళకు అనుకూలమైనటువంటి విషయాలు చాలా చెప్పి వాళ్ళతో చెప్పించి, ఇదే కదా జరిగింది, ఇలాగే జరిగి ఉంటుంది కదా అంటారు. వాళ్ళు చెప్పరు. మీరే మాట్లాడారా, ఎవరైనా స్క్రిప్ట్ పంపించారా అంటే అందులో తను బయటపడటానికి అవకాశం ఉన్నటువంటి మార్గాన్ని అన్వేషించి, అవునండి ఎవరో పంపిస్తే మాట్లాడారు నాకెందుకు అంటాడు ఈయన. ఓకే, బయట నుంచి వచ్చిన స్క్రిప్టులకి నేను మాట్లాడాను తప్ప నాకేం తెలియదు అని పక్కన ఒక వాక్యం రాసుకుంటారు. ఎవరు పంపించారు వాళ్ళు ఆ స్క్రిప్ట్లు? Sajjala రామకృష్ణారెడ్డి గారేనా అంటారు.
అంటాడు ఆయన. వెంటనే Sajjala రామకృష్ణారెడ్డి పంపించినటువంటి స్క్రిప్టులనే నేను చదివేవాడిని. వీటిని ఎవరు ప్రమోట్ చేసేవారు? Sajjala భార్గవే కదా అంటారు వీళ్ళే. అంటాడు ఆయన. ఈ పద్ధతిలో డిజైనింగ్ జరుగుతుంది.
ఓకే.
సో వీళ్ళు స్టేషన్లో ఆయన్ని విచారించిన సందర్భంగా వెల్లడైనటువంటి విషయాలన్నింటినీ వాళ్ళు దానిలో నమోదు చేశారు. వీటి ఆధారంగా Sajjala భార్గవ్ మీద కావచ్చు, Sajjala రామకృష్ణారెడ్డి గారి మీద కూడా కేసు పెట్టుకోవచ్చు, తప్పేం లేదు దానిలో. ఇవే కాదు, ఇంకా 100 కేసులు పెట్టుకోవచ్చు కావాలంటే. అసలు టోటల్ వైఎస్ఆర్సీపీలో జగన్మోహన్ రెడ్డి నుంచి మొదలు పెడితే కింది స్థాయి కార్యకర్త వరకు కేసులు పెట్టుకోవచ్చు. ఇక్కడ వాళ్ళు మాట్లాడినటువంటి అభ్యంతరకరమైనటువంటి ఆ భాష మీద మాత్రమే కాన్సన్ట్రేట్ చేసి, మీరు ఇలా అబ్యూజ్డ్ లాంగ్వేజ్ వాడారు, అందువలన మీకు బుద్ధి చెప్పడం కోసం మేము అరెస్ట్ చేస్తున్నాం అంటే ఒక పద్ధతి. కానీ ఇది అలా కనిపించట్లా. వీళ్ళు రకరకాల ఏరియాల్లో కేసులు పెట్టి వీళ్ళని వేధించే ప్రోగ్రాం మొదలుపెట్టారు. వీళ్ళ నోట్లోంచి వీళ్ళకి కావలసినటువంటి మాటలు రప్పించడం కోసం టెర్రరైజ్ చేస్తున్నారు. సరెండర్ చేసుకునే మోటోలో కనిపిస్తున్నారు. అంటే కక్ష సాధింపు అనేది ప్రోగ్రాం ఉంది దీనిలో. వీళ్ళకి కేవలం వాళ్ళు ఏదో లాంగ్వేజ్, ఒక ఫిల్తీ లాంగ్వేజ్ వాడారు కాబట్టి వాళ్ళకి బుద్ధి చెప్పాలని కాదు. అంటే వీళ్ళు కూడా ఆమోదిస్తున్నారు ఆ భాష మాట్లాడటాన్ని. ఎందుకంటే వాళ్ళు మాట్లాడారు ఆ భాష. ఎవరు మాట్లాడారు? ఇప్పుడు స్పీకర్గా కూర్చున్నటువంటి అయ్యన్న పాత్రుడు గారు మాట్లాడిన భాష తక్కువ భాష ఏం కాదు. వారిని కూడా జైల్లో పెట్టి ఈ లెవెల్లో 28 పోలీస్ స్టేషన్లలో కేసులు పెట్టి విచారించదగ్గ లెవెల్లో ఆయన మాట్లాడారు. వారు మాత్రమే కాదు, చాలామంది ప్రసంగించారు ఈ పద్ధతిలో. అంటే భాష ఒక జనరలైజ్ అయిపోయినటువంటి స్థాయికి చేరుకుంది. వాళ్ళు మాట్లాడుతున్నారు కాబట్టి మేము మాట్లాడేవనేది ఎక్స్క్యూజ్ కాదు. ఎందుకు ఎక్స్క్యూజ్ కాదంటే ఆ పద్ధతిలో చూస్తే ఈయన మాట్లాడిన దానిలో కూడా బూతులు తక్కువే ఉన్నాయి. Posani పవన్ కళ్యాణ్ ఏదో అన్నాడని కదా గొడవ. ఆయన ఏమన్నాడు? దొంగలు అసలే మసలే ధూర్తలోకంలో అన్నాడు. అది నాది కాదు శ్రీశ్రీ గారిది అంటాడు ఆయన. పవన్ కళ్యాణ్ లాంటి అనే ఒక్క మాట మాత్రమే నేను జోడించాను, మిగిలింది ఏది నాది కాదు అంటాడు. ఏం చేస్తారు వీళ్ళు? అందుకని బూతులు వాడటము అనేది ఒక సంస్కారంగా అన్ని పార్టీలు చేసినాయి. తెలుగుదేశము చేసింది, పవన్ కళ్యాణ్ చేశాడు. వేదిక మీద నుంచే ఆయన చెప్పు తీసి ప్రదర్శిస్తూ ఆయన వాడిన భాష తక్కువ భాష ఏం కాదు కదా. గొడ్లో తీసి రోడ్ల మీద పరిగెట్టించి కొడతాను అనే లెవెల్లో మాట్లాడాడు కదా ఆయన. ఆయన మాట్లాడాడు, అయ్యన్న పాత్రుడు గారు మాట్లాడాడు. ఇప్పుడు ఆయన గౌరవనీయమైనటువంటి స్పీకర్ స్థానంలో ఉన్నాడు. తర్వాత ఈయనేమో ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాడు. తెలుగుదేశం పార్టీలో అలా ఆ లాంగ్వేజ్ వాడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. గెలిచిన తర్వాత రెచ్చిపోయి మాట్లాడిన వాళ్ళ బయటలు కూడా ఉన్నాయి.
ఇవన్నీ పట్టుకుని కేసులు పెడితే ఏమైపోతారు? అందుకని మీరు కల్చర్ నేర్పాలనుకుంటే ఒకే కేసు పెట్టండి. మీరు ఈ రకమైనటువంటి భాష వాడారు అంటే పార్లమెంటరీ లాంగ్వేజ్ అనేటువంటి ఒక గౌరవప్రదమైనటువంటి భాషను అగౌరవపరిచారు, అందుకని మీ మీద కేసు పెడుతున్నాం అని ఒక కేసు పెట్టి దాని మీద సిన్సియర్గా దర్యాప్తు జరిపిస్తే అది మీకు వాళ్ళు వాడినటువంటి పదజాలం మీద మీకు ఉన్నటువంటి అభ్యంతరాన్ని తెలియజేస్తుంది ప్రపంచానికి. ఒక కల్చర్ని మీరు కరెక్ట్ చేయదలుచుకున్నారు అనే విషయం అర్థమవుతుంది. అదే సమయంలో తమ పార్టీ నుంచి కూడా ఇలాంటి భాష వాడిన వాళ్ళకి హెచ్చరిక కలిగిస్తూ వాళ్ళ మీద కూడా కేసులు పెట్టండి. అవి కూడా అవైలబుల్గానే ఉన్నాయి కదా ఇంటర్నెట్లో. అయ్యన్న పాత్రుడు గారు వాడిన భాష అవైలబుల్గానే ఉంది కదా, వాళ్ళ మీద కూడా కేసులు పెట్టేస్తే అక్కడికి సమన్యాయం జరిగినట్టుగా ఒక కల్చర్ని ప్రమోట్ చేస్తున్న గొప్ప పార్టీగా తెలుగుదేశం పార్టీ చరిత్రలో నిలబడిపోతుంది.
అవును.
అలా కాకుండా మేము వీళ్ళు వాడినటువంటి భాష అంటే అరెస్టులు కక్ష సాధింపు అంటే అరెస్టులు కక్ష సాధింపు కాదు, అవి వాళ్ళు వాడినటువంటి భాషకి అలాగే వాళ్ళు పర్సనల్ లెవెల్లో వెళ్ళిపోయారు, పర్సనల్ లెవెల్లో వెళ్ళారు అందుకని కేసులు పెడుతున్నాం అంటున్నారు. వెళ్ళారు, పర్సనల్ లెవెల్లో వెళ్ళిన మాట వాస్తవమే. వీళ్ళు పర్సనల్ లెవెల్లో వెళ్ళారు, వీళ్ళు కూడా పర్సనల్ లెవెల్లోకి వెళ్ళారు అని చెప్పడానికి వైఎస్ భారతి గారి మీద కూడా కామెంట్స్ చేశారు వీళ్ళు ఇటు నుంచి, అవి కూడా ఉన్నాయి లైవ్లోనే. మరి మీరు వెళ్ళారు కదా పర్సనల్ లెవెల్కి, ఆ పర్సనల్ లెవెల్లో మీరు స్కిట్లు కూడా చేశారు, మీ వందిమాగదులు సినిమాలు తీశారు. మరి వాళ్ళందరినీ ఎందుకు ఎక్స్క్యూజ్ చేస్తున్నారు మీరు? మీరు ఒక కల్చర్ని ప్రమోట్ చేయాలనుకుంటే. అందుకని ఇవన్నీ పిచ్చి మాటలు. ఇది ప్యూర్ కక్ష సాధింపు ప్రోగ్రామే. అందులో భాగంగానే ఒక్కొక్కడి మీద 7-8 కేసులు పెట్టేస్తున్నారు. మీ చావు మీరు చావండి అంటున్నారు. ఇప్పుడు వంగవీటి రంగా గారి మరణానంతరం జరిగినటువంటి ఆ విధ్వంసానికి సంబంధించి అనేక మంది మీద కేసులు పెట్టారు. ఆ తర్వాత ఎప్పుడో చెన్నారెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కేసులన్నీ రద్దు చేశారు. అలా రేపు వీళ్ళ ప్రభుత్వం వచ్చాక ఈ కేసులన్నీ రద్దు చేయొచ్చు, కొత్త కేసులు పెట్టచ్చు. అలాగే వాళ్ళ ప్రభుత్వం వచ్చాక ఆ కేసులు రద్దు చేయొచ్చు. కాబట్టి ఇలా మేము 7-8 స్టేషన్స్లో కేసులు పెడతాం. అన్ని కంటెంట్ ఒకటే, ఇదే లాంగ్వేజ్కి ఆయన పవన్ కళ్యాణ్ని తిట్టిన మాటకే 7-8 స్టేషన్స్లో కేసులు నమోదవుతాయి. ఆయన లోకేష్ గురించి మాట్లాడిన దానికే ఒక 7-8 స్టేషన్లలో కేసులు బుక్ అవుతాయి. ఏమైపోవాలి వీళ్ళ జీవితం? వాటి చుట్టూ 4 కోర్టుల్లో వాయిదాలకు జరగడంతో జీవితం అయిపోతుంది. అందుకని అలా హెరాస్మెంట్ ప్రోగ్రాంలో భాగంగానే కేసులు పెడుతున్నారు. Sajjala రామకృష్ణారెడ్డి మీద పెట్టుకోవచ్చు, భార్గవ మీద పెట్టుకోవచ్చు. ఆల్రెడీ ఇవి బయటకు వచ్చేసిన పేర్లే. వీటికంటే ముందు ఉన్నటువంటి జాబితా ఒకటి ఉంది. ఆ జాబితా ప్రకారం ఎవరెవరు పెడతారు అనేది చూద్దాం.
ఇది కక్ష సాధింపు కార్యక్రమం అనేది ప్రజలలోకి ఇంకితే దీని తాలూకా నెగిటివ్ ఇంపాక్ట్ ఖచ్చితంగా ఉంటుంది. జనం మాట్లాడుతున్నారు ఆల్రెడీ. ఈ అరెస్టులు చేయటం కోసం కాదు కదా మేము అధికారం ఇచ్చింది నీకు, నువ్వేదో మంచి పరిపాలన అందిస్తావని ఇచ్చాం. వాళ్ళేదో మిమ్మల్ని తిట్టారని మీరు అధికారంలోకి వచ్చి వాళ్ళందరినీ ఏదో చేస్తారని ఆ ప్రోగ్రాం మాకు లేదు, మీకుందేమో మాకు తెలియదు. మీరు ఎన్నికల మేనిఫెస్టోలో ఇదే చెప్పు ఉండాల్సింది. ఏది అధికారంలోకి వచ్చి వైఎస్ఆర్సీపీ తోలు తీస్తాం అని చెప్పి మీరు మీ మేనిఫెస్టోలో మొదటి వాక్యం పెట్టుంటే అప్పుడు మేము ఓట్లు వేసి ఉండేవాళ్ళం కాకపోవచ్చు. మీరేదో సూపర్ 6 అన్నారు, బోల్డు హామీలు ఇచ్చారు, ఒక అద్భుతమైన పరిపాలన అందిస్తామన్నారు, కామోస్ అనుకుని ఓట్లేసాం మీకు. వాళ్ళని 11 సీట్లకు పరిమితం చేశాం. మీరు వచ్చి అసలు ఇదే ప్రధానమైన కార్యక్రమం, ఇది జరగకపోతే ప్రపంచం ఏమైపోతుందో అంటే ఎలాగా? పైగా ఇక్కడ ఉద్ధరించింది ఏమిటి? మీరు మాట్లాడింది అదే, వాళ్ళు మాట్లాడింది అదే, భాషలో తేడా ఏముంది? అందుకని జనాలకు కూడా చిరాకు మొదలైంది. ఇప్పటికైనా ఈ గోల ఆపి, కావాలంటే నీకు అంత సంస్కారం ఉంటే మీ పార్టీ వాళ్ళని కూడా అరెస్ట్ చేయి. లాంగ్వేజ్ ఎవరు ఈ రకమైన భాష